Hello friends, welcome to Crime Watch with Harshavardhan. భారతదేశానికి చెందిన షహజాదికి యుఏఈ ప్రభుత్వం మరణశిక్ష విధించిన సంగతి మీ అందరికీ తెలిసిందే. నేను చేసిన ఆ వీడియోకి మీ నుంచి అనూహ్యమైన స్పందన వచ్చింది. కొన్ని వందల మెయిల్స్ వచ్చాయి. అలాగే ఎంతోమంది కామెంట్ చేశారు. ప్రతి ఒక్కరు కూడా పాజిటివ్గా స్పందించి షహజాది మరణశిక్ష నుంచి తప్పించుకుని సురక్షితంగా భారతదేశానికి తిరిగి రావాలని కోరుకున్నారు. అలా కోరుకున్న ప్రతి ఒక్కరికి నా తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఒక గుడ్ న్యూస్ ఏంటంటే యుఏఈలో కూడా అక్కడి లోకల్ పత్రికలు షహజాది గురించి వ్యాసాలు రాశారు. ముఖ్యంగా అరబిక్ టైమ్స్ అనే పత్రిక షహజాది మీద ఒక ఆర్టికల్ రాసి షహజాదిని అక్రమంగా మానవ రవాణా చేశారు, ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత ఒక బానిసలాగా చూశారు, ఆమె మీద తప్పుడు ఆరోపణలు క్రియేట్ చేశారు, తప్పుడు కేసులు బనాయించారు, కాబట్టి షహజాదిని మరణశిక్ష నుంచి తప్పించాల్సిందిగా అక్కడి ప్రభుత్వానికి, అక్కడి రాజుకి, అక్కడి ప్రధానమంత్రికి విన్నవించుకున్నాయి. మరి వాళ్ళ ప్రార్థనలు, వాళ్ళ విన్నపాలు ఫలిస్తాయో లేదో అన్నది మనం వేచి చూద్దాం. ముఖ్యంగా షహజాది మీద ఈ కేసు గురించి కానీ ఈ వీడియో చేసిన తర్వాత నేను చాలా రీసెర్చ్ చేశాను, ఎంతోమందితో మాట్లాడాను. నా రీసెర్చ్లో రెండు సంఘటనల గురించి తెలిసింది, అలాగే ఇద్దరు వ్యక్తుల గురించి తెలిసింది. ఒక వ్యక్తి పేరు యూసుఫ్ అలీ, మరో వ్యక్తి పేరు ఎస్పి సింగ్. ఎస్పి సింగ్ ఈ యూసుఫ్ అలీ ఎవరో కాదు, లూలు మాల్ సంస్థ యజమాని. మీకు తెలిసిందే, లూలు మాల్ మన హైదరాబాద్లోని కూకట్పల్లిలో రీసెంట్గా వాళ్ళ బ్రాంచ్ను ఓపెన్ చేశారు. లూలు మాల్స్కి ప్రపంచవ్యాప్తంగా ప్రతి దేశంలో కూడా ఎన్నో బ్రాంచెస్ ఉన్నాయి. దాని యజమాని పేరే యూసుఫ్ అలీ. మరి షహజాది మరణశిక్ష నుంచి తప్పించుకుంటుందా అంటే తప్పించుకోగలదు అని చెప్పడానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, బాధిత కుటుంబం ఎవరైతే ఉన్నారో వాళ్ళు షహజాదికి క్షమాభిక్ష ప్రసాదించడం. అంటే ఇప్పుడు నాలుగు నెలల బాబుని గొంతు పిసికి చంపేసిందని తప్పుడు ఆరోపణలు షహజాది ఎదుర్కొంటుంది. ఆ నాలుగు నెలల బాబు తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు షహజాదికి క్షమాభిక్ష ప్రసాదిస్తే అప్పుడు షహజాది మరణశిక్ష నుంచి తప్పించుకుంటుంది. ఇక రెండోది Blood Money, అంటే రక్తపు డబ్బు. మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలి అంటే బాధిత కుటుంబానికి నష్టపరిహారం చెల్లించడం. ఈ Blood Money అన్నది అరబ్ కంట్రీస్లో, ఇస్లామిక్ కంట్రీస్లో ఎప్పటి నుంచో ఉన్న ఒక ఆచారం, పూర్వకాలం నుంచి. బాధిత కుటుంబం ఎవరైతే ఉంటారో ఆ బాధిత కుటుంబానికి చెందిన వ్యక్తి చనిపోయినా లేదా హత్యకు గురిగా పడినా ఒకవేళ ఆ వ్యక్తి మీదే ఆ కుటుంబం ఆధారపడి ఉంటే ఆ కుటుంబం రోడ్డు మీద పడుతుంది, వాళ్ళని ఆదుకునే వాళ్ళు ఎవ్వరు ఉండరు. దానికోసం వాళ్ళ కుటుంబానికి నష్టపరిహారం కింద ఏదైనా చెల్లించాలి. పూర్వకాలంలో అంటే అరబిక్ కంట్రీస్లో ఎడారులు ఉంటాయి, ఒంటెలు మేకలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇక్కడ ఎవరైతే చంపేస్తారో, ఎవరైతే హత్య చేస్తారో ఆ కుటుంబం బాధిత కుటుంబానికి వీళ్ళ స్తోమతను బట్టి ఒక ముప్పై వంటలు ఇరవై మేకలు లేదా యాభై వంటలు ముప్పై మేకలు అలా ఈ ఎవరైతే చంపేస్తారో వాళ్ళ కుటుంబ స్తోమతని బట్టి బాధిత కుటుంబానికి చెల్లించుకుంటూ ఉండేవారు. కానీ క్రమక్రమంగా కాలం మారుతూ వచ్చింది. దాంతో భాగంగా ఈ వంటలు మేకల స్థానంలో డబ్బు వచ్చి చేరింది. ఇప్పుడు బాధిత కుటుంబానికి డబ్బులు చెల్లించాలి. దాన్నే Blood Money అని పిలుచుకుంటూ ఉంటారు. ఇక్కడ ఇప్పుడు ఈ నాలుగు నెలల బాబు తల్లిదండ్రులు Blood Money అడిగితే అంత మనీ వాళ్ళు ఎంత అయితే అడుగుతారో అంత మనీ చెల్లించాలి. కానీ వాళ్ళు ఎంత అడుగుతారో అంత చెల్లించడానికి షహజాది కుటుంబం పేద కుటుంబానికి చెందింది కాబట్టి చెల్లించలేదు. మరి ఇక్కడ ఈ కుటుంబం ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్షమాభిక్ష ప్రసాదిస్తారా లేకపోతే బ్లడ్ మనీకి ఒప్పుకుంటారా అన్నది ఇంకా తెలియాల్సి ఉంది. ఈ నా రీసెర్చ్లో రెండు సంఘటనల గురించి తెలిసింది. దాని గురించి చెప్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ సంఘటన రెండు వేల పన్నెండవ సంవత్సరం షార్జాలో జరిగింది. కేరళ రాష్ట్రానికి చెందిన కృష్ణన్ అనే యువకుడు షార్జాలో డ్రైవర్గా పనిచేస్తూ ఉండేవాడు. రెండు వేల పన్నెండవ సంవత్సరం ఫిబ్రవరి నెలలో కృష్ణన్ తన ట్యాక్సీ నడిపించుకుంటూ వెళ్తున్నాడు. అప్పుడే రోడ్డు మీద ఒక సుడాన్ దేశస్థుడు ట్యాక్సీకి అడ్డంగా వచ్చేసరికి కృష్ణన్ యాక్సిడెంట్ చేశాడు. దాంతో సుడాన్ దేశస్థుడు చనిపోయాడు. షార్జా పోలీసులు కృష్ణన్ని అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. లోయర్ కోర్టులో కేసు నడిచింది. లోయర్ కోర్టు కృష్ణన్కి మరణశిక్ష విధించింది. కృష్ణన్ హైకోర్టుని ఆశ్రయించాడు. ఆ తర్వాత సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. ప్రతి కోర్టు కూడా కృష్ణన్కి మరణశిక్షనే విధించింది. ఈ మూడు కోర్టుల్లో కేసు దాదాపు తొమ్మిది సంవత్సరాల పాటు నడిచింది. రెండు వేల పన్నెండు సంవత్సరంలో యాక్సిడెంట్ జరిగితే రెండు వేల ఇరవై ఒక్క సంవత్సరం వరకు కేసు నడిచింది. ఇక్కడ కృష్ణన్ కుటుంబ సభ్యులందరూ కేరళ రాష్ట్రంలో ఉంటారు. కృష్ణన్ ఒక్కడే కుటుంబానికి ఆధారం. దాంతో ఈ కృష్ణన్ కుటుంబ సభ్యులు లూలు మాల్ యజమాని అయిన యూసుఫ్ అలీని సంప్రదించారు. బాబు, మీరే మా కొడుకుని ఆదుకోవాలి, మీరే ఏదైనా చెయ్యండి, మా కృష్ణనే మా కుటుంబానికి ఆధారం, అతను లేకపోతే మేము మా కుటుంబం అంతా రోడ్డును పడుతుందని చెప్పడంతో లూలు మాల్ సంస్థ యజమాని యూసుఫ్ అలీ ముందుకొచ్చాడు, రంగంలోకి దిగాడు. అప్పుడు ఈ సుడాన్ దేశస్థుడు ఎక్కడున్నాడు ఏంటని కనుక్కుంటే యాక్సిడెంట్ అయిపోయిన తర్వాత సుడాన్ దేశపు కుటుంబ సభ్యులు సుడాన్ దేశం వెళ్ళిపోయారు. అప్పుడు యూసుఫ్ అలీ తన మనుషుల్ని సుడాన్ దేశం పంపించి ఆ కుటుంబ సభ్యుల్ని కలుసుకుని మళ్ళీ షార్జాకి తీసుకొచ్చి కృష్ణన్కి క్షమాభిక్ష ప్రసాదించమని అడిగాడు. కానీ సుడాన్ దేశపు కుటుంబం ఒప్పుకోలేదు. అప్పుడు నష్టపరిహారం బ్లడ్ మనీ ఇవ్వడానికి రాయబారాలు నడిపించాడు. సుడాన్ దేశం బ్లడ్ మనీ అంటే నష్టపరిహారం అడిగింది. దాదాపు రెండు లక్షల దినార్లు అడిగింది. యూసుఫ్ అలీ ఆ రెండు లక్షల దినార్లు చెల్లించాడు. దాంతో కృష్ణన్కి మరణశిక్ష తప్పింది. జైలు నుంచి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం జూన్ నెలలో జైలు నుంచి బయటకు వచ్చాడు.
ఆ తర్వాత లూలు సంస్థ యజమాని అయిన యూసుఫ్ అలీ కృష్ణన్కి ఒక ఆఫర్ కూడా ఇచ్చాడు. నువ్వు తొమ్మిది సంవత్సరాల పాటు జైల్లో ఉన్నావు కాబట్టి నువ్వు నీ రాష్ట్రానికి కేరళ వెళ్ళు, నీ తల్లిదండ్రుల్ని నీ కుటుంబ సభ్యుల్ని కలుసుకో. ఆ తర్వాత నువ్వు ఒప్పుకుంటే మా లూలు మాల్లోనే నీకు ఉద్యోగం కూడా ఇస్తానని చెప్పాడు. ఆ తర్వాత కృష్ణన్ కేరళ రాష్ట్రానికి వచ్చాడు, తన కుటుంబ సభ్యుల్ని కలుసుకున్నాడు. ఆ తర్వాత లూలు మాల్ సంస్థలోనే ఇప్పటికీ ఉద్యోగం చేసుకుంటూ చాలా హ్యాపీగా ఉన్నాడు. అలా యూసుఫ్ అలీ Blood Money ఇచ్చి కృష్ణన్ ప్రాణాన్ని కాపాడాడు, మరణశిక్ష నుంచి తప్పించాడు. మరొక సంఘటన రెండు వేల పదవ సంవత్సరంలో జరిగింది. ఇక్కడ ఇంకొక వ్యక్తి పేరు ఎస్పి సింగ్ ఓబరాయ్. ఎస్పి సింగ్ పంజాబ్ రాష్ట్రానికి చెందినవాడు. ఆ తర్వాత దుబాయ్కి వెళ్ళాడు, అక్కడ బిజినెస్ స్టార్ట్ చేశాడు. అంచెలంచెలుగా ఎదిగి పెద్ద బిజినెస్ టైకూన్ అయ్యాడు. షార్జాలోని బుర్జ్ ఖలీఫాలో ఎస్పి సింగ్కి ఒక ఆఫీస్ కూడా ఉంది. అలాగే ఎస్పి సింగ్ ఒక చారిటబుల్ ట్రస్ట్ కూడా రన్ చేసేవాడు. రెండు వేల పదవ సంవత్సరంలో పాకిస్తాన్ దేశపు చెందిన కొంతమంది యువకులు, అలాగే భారతదేశానికి చెందిన కొంతమంది యువకులు ఏదో విషయం మీద గొడవ పడ్డారు. ఆ గొడవలో పాకిస్తాన్కి చెందిన ఒక వ్యక్తి చనిపోయాడు. దాంతో షార్జా పోలీసులు భారతదేశానికి చెందిన పదిహేడు మందిని అరెస్ట్ చేశారు. లోయర్ కోర్టులో కేసు నడిచింది. లోయర్ కోర్టు ఈ పదిహేడు మంది భారతీయులకి మరణశిక్ష విధించింది. అలాగే హైకోర్టుకు వెళ్తే హైకోర్టు, సుప్రీంకోర్టు కూడా పదిహేడు మంది భారతీయులకి మరణశిక్ష విధించింది. పదిహేడు మంది భారతీయులకి ఒకేసారి అందరికీ మరణశిక్ష విధించడం రెండు వేల పదవ సంవత్సరంలో అప్పట్లో తీవ్ర సంచలనం కలిగించింది. భారత ప్రభుత్వం కూడా మన భారతీయుల తరఫున వాదించడానికి ఐదు మంది లాయర్లని షార్జాకి పంపించింది. ఐదు మంది లాయర్లు కేసులు వాదించారు. వాయిదాల మీద వాయిదా పడుతూ వస్తూ వస్తుంది. ఈ క్రమంలో ఎస్పి సింగ్ రంగంలోకి దిగి భారత ప్రభుత్వంతో మీరు ఈ కేసు నాకు వదిలిపెట్టండి, నేను నా స్టైల్లో పరిష్కరిస్తానని చెప్పడంతో భారత ప్రభుత్వం ఒప్పుకుంది. అప్పుడు ఎస్పి సింగ్ రంగంలోకి దిగి పాకిస్తాన్ కుటుంబంతో ఎవరైతే చనిపోయాడో పాకిస్తాన్ దేశుడు, ఆ కుటుంబంతో రాయబారాలు రాజీ రాయబారాలు అవి నడిపాడు. నడిపి క్షమాభిక్ష ప్రసాదించమంటే పాకిస్తాన్ కుటుంబం ఒప్పుకోలేదు. అప్పుడు Blood Money నష్టపరిహారం చెల్లిస్తామంటే పాకిస్తాన్ దేశానికి చెందిన ఆ కుటుంబం వన్ పాయింట్ ఫైవ్ మిలియన్ డాలర్లు డిమాండ్ చేసింది. అయినప్పటికీ ఎస్పి సింగ్ ఆ వన్ పాయింట్ ఫైవ్ మిలియన్ డాలర్లు ఆ పాకిస్తాన్ దేశపు ఆ బాధిత కుటుంబం ఎవరైతే చనిపోయారో ఆ కుటుంబానికి చెల్లించాడు. దాంతో పదిహేడు మంది భారతీయులు మరణశిక్ష నుంచి తప్పించుకొని సురక్షితంగా భారతదేశానికి తిరిగి వచ్చారు. ఇప్పుడు ఈ షహజాదీ కేసు ఒక పక్క లూలుమాల్ యజమాని యూసుఫ్ అలీ దగ్గర, మరో పక్క ఎస్పి సింగ్ ఓబరాయ్ దగ్గర ఈ కేసు వెళ్ళింది. వాళ్ళిద్దరూ ఈ షహజాదీ కేసును పరిశీలిస్తున్నారు. మరోపక్క ఎవరైతే ఆ నాలుగు నెలల పసిబాబు చనిపోయాడో వాళ్ళ తల్లిదండ్రుల్ని సంప్రదింపులు అవి జరుపుతున్నారు. ముఖ్యంగా ఈ నాలుగు నెలల బాబు తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా భారతదేశానికి చెందినవాడే, ఆగ్రా ఆగ్రాలో ఉంటారు. ఇక్కడ షహజాది ఎలాగో మన భారతదేశానికి చెందింది, యూపీలో ఉంటుంది. ఇద్దరు భారతదేశానికి చెందినవారే. దాంతో ఇక్కడ ఒక పక్క యూసుఫ్ అలీ, మరో పక్క ఎస్పీ సింగ్ కూడా ఈ బాధిత కుటుంబానికి చెందిన వాళ్లతో సంప్రదింపులు అవి జరుపుతున్నారు. క్షమాభిక్ష ప్రసాదించమని అడుగుతున్నారు. ఒకవేళ క్షమాభిక్ష ప్రసాదించకుండా ఉంటే Blood Money కూడా చెల్లిస్తాం, మీరు ఎంత అడిగితే అంత చెల్లిస్తామని ఓ పక్క సంప్రదింపులు అవి జరుపుతున్నారు. ఈ Blood Money కూడా న్యాయబద్ధంగా జరుగుతుంది. వాళ్ళు ఎంతైతే డిమాండ్ చేస్తారో అంత డబ్బుని కోర్టులో సబ్మిట్ చేస్తారు. అప్పుడు అక్కడ దుబాయ్ కానీ యుఏఈ కోర్టు ఈ బాధిత కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారో తెలుసుకుని వాళ్ళకి ఎంతవరకు ఎవరెవరికి ఎంతెంత శాతం ఇవ్వాలో వాళ్ళకి అంతంత శాతం న్యాయపరంగా వాళ్ళకి అందరికీ పంచుతుంది. ఆ విధంగా సక్రమంగా జరుగుతుంది. కాబట్టి మరి ఇప్పుడు షహజాది విషయంలో ఏం జరుగుతుంది ఏంటన్నది మనం వేచి చూడాలి. మరోపక్క ఇంకా రెండు మూడు రోజుల టైమే ఉంది. ఈ రెండు మూడు రోజుల్లో చావు బతుకుల మధ్య యుద్ధం చేస్తుంది షహజాది. కాబట్టి నా తరఫున, నా ఛానల్ తరఫున, మీ నా సబ్స్క్రైబర్స్ అందరి తరఫున, మీ తరఫున కూడా భారత ప్రభుత్వానికి, మన ప్రధానమంత్రికి కూడా విన్నవించుకునేది ఏంటంటే, షహజాదిని ఎట్లా అయినా సరే మరణశిక్ష నుంచి తప్పించి సురక్షితంగా తిరిగి భారతదేశానికి తీసుకురావాల్సిందిగా మరొక్కసారి ఈ వీడియో ద్వారా నేను కూడా విన్నవించుకుంటున్నాను, ప్రార్థన చేస్తున్నాను. ఇలా ప్రతి ఒక్కరు కూడా ఎంతోమంది పాజిటివ్గా స్పందిస్తున్నారు. మరోపక్క షహజాది షహజాదిని ప్రేమ వలలో దింపి మొహమ్మద్ ఉజైన్ అన్న దుర్మార్గుడు యుఏఈ పంపించాడు. ఇక్కడ మొహమ్మద్ ఉజైన్ అత్తమామలే యుఏఈలో ఉంటారు. వాళ్ళకి ఒక పని మనిషి కావాలి. పని మనిషి కావాల్సి వస్తే ఈ మొహమ్మద్ ఉజైన్ అన్నవాడు షహజాదిని ప్రేమ పేరుతో వలలో వేసుకుని షహజాదిని తన అత్తమామల దగ్గర పంపించారు. అక్కడికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తర్వాత షహజాది ఫుల్ టైం జాబ్ చేసుకుంటానంటే వాళ్ళు ఒప్పుకోక షహజాదిని ఒక బానిసగా చూసి తమ కొడుకు నాలుగు నెలల బాబు టీకా ఇవ్వడం వల్ల ఆ టీకా వికటించి చనిపోతే పోస్ట్మార్టం చేస్తాను అని డాక్టర్లు చెప్పినా కూడా వాళ్ళు వినకుండా ఆ బాబుని సమాధి చేశారు. ఒకవేళ పోస్ట్మార్టం చేస్తుంటే బాబు టీకా వికటించి చనిపోయాడా, లేకపోతే షహజాది గొంతు పిసికి చంపిందా, ఏం జరిగింది ఏంటన్నది తెలిసిపోయేది. కానీ ఇక్కడ ఈ తల్లిదండ్రులు తమ బాబుకి పోస్ట్మార్టం చేయడానికి ఒప్పుకోలేదు, అలాగే సమాధి చేశాడు. పైగా ఈ షహజాదీని నగ్నంగా చేసి వీడియో తీసి ఆ వీడియోలో తమ బాబునే చంపేశారని షహజాదీ చేత బలవంతంగా ఒప్పించారు. ఆ విధంగా తప్పుడు కేసులు అవన్నీ బనాయించారు. కాబట్టి షహజాది సురక్షితంగా బయటపడాలని అక్కడి పత్రికలు కూడా కోరుకుంటున్నాయి, మీరందరూ కోరుకుంటున్నారు. అలాగే నా ఛానల్ తరఫున మళ్ళీ మరొకసారి ప్రభుత్వానికి, భారత ప్రభుత్వానికి, ప్రధానమంత్రికి విన్నవించుకుంటూ షహజాది ఇరవైవ తారీఖు తర్వాత సురక్షితంగా భారతదేశంలోకి రావాలని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటూ, మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.